చక్కటి విషయాలు మనం నేర్చుకుందాం. నేర్చుకొని విడిచిపెడితే మాత్రం ప్రయోజనం ఉండదు. ప్రతి మాటను చూచ తప్పకుండా తీసుకోవాలి. మనం ఒక వారం వస్తే అనేక మాటలు తెలుస్తూ ఉంటే, ప్రతి వారం వస్తే ఎన్ని మాటలు మనకు తెలుస్తాయి, ఎన్ని విషయాలు మనకు వస్తాయి? ప్రతి వారం దేవుని సన్నిధికి నిర్లక్ష్యం చేయటం వలన, ఇతరుల కొరకు ప్రార్థన చేయటం ఆపేయటం వలన, శత్రువులను మనము వారి కొరకు ప్రార్థన చేయకపోవడం వలన చాలా నష్టాలు కలుగుతున్నాయి. శత్రువు కొరకు ప్రార్థన చేసినప్పుడు విజయము పొందుకున్న సేవకులు, సేవకుడు ప్రార్థన చేస్తున్నప్పుడు విజయం పొందుకున్న పిల్లలు. మోషే మీద సనిగి అక్క అన్న ఎవరు బయట వాళ్ళ?
కాదు.
బయట వారు కాదు.
ఇంట్లో.
బయట వారైతే పోనీ ఏదో కాస్త మాటలు అన్నారే అనుకుంటాం. కానీ ఇంట్లో వారే వ్యతిరేకంగా మాట్లాడితే దాన్ని బట్టి మోషే సేవకుడు అక్కను కానీ అన్నను కానీ ఏం మాట్లాడలా, వెళ్ళి ప్రార్థనే చేశాడు. ఇంట్లో ఇంట్లోనే శత్రువులుగా తయారైన వ్యక్తులు ఉన్నారు ఇప్పుడు. ఇందుకు చేసిన తప్పేంటి, చేసిన పొరపాటు ఏమిటి అంటే మోషే వివాహం చేసుకోవడమే. వివాహం చేసుకుంటే తప్ప ప్రోత్సహించాలి వాళ్ళని. ఇంకా కాస్త తెలుసున్న వాళ్ళు ఏం చేయాలంటే, మీరు ఎలా నడిస్తే బాగుంటుంది అని సలహా ఇవ్వాలి. అలా ఇవ్వకుండా సనిగి అసూయపడి శాపం తెచ్చుకుని కుష్టు రోగాన్ని తెచ్చుకుని బయటికి గెంటివేయబడింది అక్క. ఎవరి మీద సనిగితే వచ్చింది ఇది? సేవకుడి మీద, మోషే మీద సనిగితే వచ్చింది. అలాగన సరే పోతే పోయిందిలే కుష్ఠరోగం వచ్చి అని మోషే ఊరుకోలేదు. కానీ మరలా దేవునికి మొరపెట్టి క్షమాపణ అడిగి ఆమె కుష్ఠరోగాన్ని స్వస్థతపరిచి తిరిగి తీసుకొచ్చి మరలా దేవునికి అప్పగించారు. ఆ విధంగా నీవు నేను కూడా మనము ఎవరైతే మన మీద అసూయగా ఉన్నారో, ద్వేషంగా ఉన్నారో, కక్ష కట్టారో, మన కుటుంబం మీద చాలా మాటలు వేస్తున్నారో వారి కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మరి అలా చేస్తే ఏంటి లాభం అంటారా? అలా చేస్తే లాభం ఏంటంటారా? చూడండి, యిర్మీయా గ్రంథం ముప్పై మూడు ఆరు. కొన్ని మాటలు జస్ట్ అలా చదివేసి మీకు వినిపించి నేను ముగిస్తాను. నేను దానికి ఆరోగ్యమును
నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచెదను.
ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచున్నాను. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇప్పుడు మనము నిలబడితే మనకి ఏం కలుగుతుందట? స్వస్థత కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది, సమాధానం కలుగుతుంది. ఏంటంటే సమృద్ధైన ఆశీర్వాదాలు మనకి కలుగుతాయి. ఈ నెల ఈ మొదటి దినాన్ని ఇచ్చే వాగ్దానం ఏంటంటే మీకు సమృద్ధిగా ఏం కలుగుతుంది? ఆ స్వస్థత కలుగుతుంది. సమృద్ధిగా ఏం కలుగుతుంది? ఆరోగ్యం కలుగుతుంది. సమృద్ధిగా ఏం కలుగుతుంది? ఆ మీకు ఏం కావాలో అది ఈ నెలలో ఇవ్వబోతున్నాడు.
ఆమేన్.
సమాధానం ఇవ్వబోతున్నాడు, సమృద్ధి ఇవ్వబోతున్నాడు, ఆరోగ్యం ఇవ్వబోతున్నాడు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
గడిచిన దినాల్లో ఏదైతే సనిగారో, గొనిగారో, మాటలు అన్నారో, ఈ సమయంలో ఏం చేయాలంటే ఇప్పుడు సరిదిద్దుకోవడానికి మంచి అవకాశం మనకు దేవుడు ఇచ్చారు. అంతేకాదు ముప్పై మూడు ఏడులో చూడండి, ఏడో వచనం, చెరలో నుండి
చెరలో నుండిన యూదా వారిని యూదా వారిని ఇశ్రాయేలు వారిని నేను రప్పించుచున్నాను.
చెరలో నుండిన యూదావారిని ఇశ్రాయేలు వారిని నేను రప్పించుచున్నాను, మొదట నుండినట్లు వారిని స్థాపించుచున్నాను.
మొదట ఉండినట్లు వారిని స్థాపించుచున్నాను.
మొదట ఉండినట్లుగా మిమ్మల్ని స్థాపిస్తాను అంటున్నాడు. చెరలో నుండి విడిపిస్తాను అంటున్నాడు. ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నాను నేను, దేవుని నామములో మాట్లాడుతున్నాను, తీసుకోండి. శర అప్పు అనే శర కావచ్చు, వ్యాధి అనే శర కావచ్చు, బంధకాల్లో ఉన్న శరనే కావచ్చు, ఏ శరలో ఉన్నప్పటికీ కూడా ఈ నెల మొదటి రోజు వాగ్దానం ఇస్తున్న వాగ్దానం ఏమిటంటే మిమ్మల్ని ఆ శరలోంచి బయటికి తీయబోతున్నాడు. ఇది యేసునామములో జరుగునుగాక. స్వస్థత ఇవ్వబోతున్నాడు, విడుదల ఇవ్వబోతున్నాడు, సమాధానం ఇవ్వబోతున్నాడు, సమృద్ధైన ఆశీర్వాదాలు కూడా మీకు ఇవ్వబోతున్నాడు. అందుకొరకు మీకు విరోధంగా ఎవరైతే ఉన్నారో వారిని కొరకు మీరు ఏం చేయవలసిన పని ఏంటంటే ప్రార్థించటం.
ప్రార్థన చేయాలి.
సమూయేలు ఒక మాట అంటాడు, నేను ఇతరుల కొరకు ప్రార్థన చేయకపోవడమే నేను పాపం చేసిన వాడు నగుదును అంటాడు. అర్థమైందా? మనకు ప్రార్థించడానికే సమయం లేదు, మందిరానికి రావడానికే సమయం లేదు, సేవకుడు మాట వినడం సమయమే లేదు. ఎలా ఆశీర్వదించబడతారో చెప్పండి? మేమైతే వ్యాపారం చేసుకుంటే నాకు మంచి డబ్బులు వస్తాయి, లక్షల మీద వ్యాపారం చేసిన వాడిని నేను. కానీ దేవుని మాటకు లోబడి దేవుని పిలిస్తే వచ్చేస్తాను అన్ని విడిచిపెట్టుకుని. మాకు జ్ఞానము లోక జ్ఞానం లేక కాదు, సంపాదన లేక కాదు, అన్నీ ఉన్నాయి, అన్నీ విడిచిపెట్టుకు వచ్చాం. ఈరోజు ఏముందా ఏమి లేదో ఎవరికి చెప్పం, కానీ ఆయనకి చెప్పుకుంటూ ముందుకు సాగిపోతూ ఉంటాం. దేవుని దగ్గర మనం ఉంటే మనకు అనుదిన ఆహారం ఇస్తాడు, సమృద్ధి ఇస్తాడు, సమాధానం ఇస్తాడు. ఏంటంటే మునుపటి దినము పూర్వము ఉన్నట్లు నువ్వు వైభవంగా ఎలిగిన దినాలు, ఇచ్చిన దినాలు, పెట్టిన దినాలు తిరిగి మరలా మీకు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ఇవ్వడం మంచిదేనా?
పెట్టడం మంచిదేనా? ఖచ్చితంగా ఆ రీతిగా మీరు నిలబడతారు, గుర్తుపెట్టుకోండి. దేవుని స్తోత్ర. అందుకొరకే మొదట సేవకురాల ద్వారా మాట్లాడిన మాటలన్నింటినీ హృదయపూర్వకంగా మనం ఏం చేయాలి? తీసుకోవాలి. సేవకుడి కొరకు మాట్లాడతారా, సేవకురాల కొరకు మాట్లాడతారా అంటే ఊరికే మాట్లాడేస్తారు. అది తిరిగి శాపము తెచ్చుకునే అవకాశాలు ఉంటా ఉంటాయి. చూడండి, ఒక పంతులు గారితో మాట్లాడాలంటే, పంతులు గారిని ఏమన్నా అనాలంటే ఏమ ఏమంటారు? అమ్మో దైవ పంతులు గారండి, వారిని ఏమన్నా మాట్లాడితే శాపం వచ్చేస్తుందండి అనే భయం ప్రజలకు ఉంది బయట. మరి పంతులు గారి కంటే పవర్ఫుల్ అయిన గాడ్ సర్వెంట్ ఉన్న సేవకుడు గురించి, సేవకురాల గురించి ఎందుకంటే మాట్లాడతారు? మరి ఇది శాపం రాదా? అలా శాపం తెచ్చుకోలేదా? అలాగే కుష్ఠరోగం తెచ్చుకుని పో పతనం అవ్వలేదా? వ్యాధి తెచ్చుకోలేదా? అట్లాంటి ఏమి వద్దండి మనకి. ఒకవేళ ఏ సేవకుడు గురించైనా మాట్లాడితే, ఏ సేవకురాల గురించైనా మాట్లాడితే, ఇతరుల గురించి ఎవరైనా మాట్లాడితే దాన్ని సరి చేసుకోవటానికి ఈరోజు ఈ సమయం మనకి దేవుడిచ్చాడు. ఇచ్చిన తర్వాత దాన్ని ఉపయోగించుకుని, ప్రభువా నేను తప్పు చేశాను, నేను పొరపాటు చేశాను, నిజమే నా నోరు పారవేసుకున్నాను, దానివల్లనైనా ఈ శాపం, దానివల్లనైనా ఈ నష్టం, దానివల్లనైనా నాకు ఇబ్బందులు, అయితే ఈరోజు నేను సరి చేసుకుంటున్నాను ప్రభువా, సరిదిద్దుకుంటున్నాను ప్రభువా, ఇంకెన్నడూ కూడా నేను అలా మాట్లాడను యేసయ్యా అని చెప్పి సరి చేసుకుని సరిదిద్దుకుని ఇక్కడి నుంచి వెళితే ఖచ్చితంగా పూర్వము దినాలు మరలా మీకు ఇస్తాడు, సమృద్ధి ఇస్తాడు, స్వస్థత ఇస్తాడు, ఆ, సమాధానం ఇస్తాడు. ఇవన్నీ పట్టుకుని వెళ్ళాలని మా ఆశ. దేవుడు కూడా అదే ఆశపడుతున్నాడు. తిరగబడే తత్వం ఎవరికి ఉండొద్దు, తిరగబడి మాట్లాడే తత్వం ఎవరికి రావద్దు. గుర్తుపెట్టుకోండి, సేవకులుగా మేము కూడా ఎవరి ఎవరికైనా పెడతాం తప్ప తొందరగా మేము ఎవరి దగ్గర తీసుకోము, ఎవరి దగ్గర కూడా తినం. ఒకటి మనస్ఫూర్తిగా వారు ఇస్తేనే తీసుకుంటాం. మా నోరు జారి ఇది కావాలని ఎవరిని కూడా మేము అడగం. ఎన్ని రకాలున్నా మేము నలుగుతాం తప్ప అట్లా మేము దేవుని సమర్పించుకున్న సేవకులము. మేము ఉంటే సేవలో ఉంటాం, లేదంటే ఇక్కడ సేవకులు చెప్పారుగా, ఇక్కడే సమయం అంతా ఇక్కడ గడుపుకుంటాం, లేదా సేవల పనిలో ఉంటాం. మేము మీ కొరకు నిత్యము ప్రార్థించే సేవకుల కొరకు, సేవ సేవకురాల కొరకు, దైవ సేవకుల కొరకు, బయట ఉన్న దైవ సేవకుల కొరకు ఎవరు కూడా సనగొద్దు, కొనగొద్దు. వారిని ఒకవేళ తిట్టినా కూడా మిమ్మల్ని దీవిస్తూనే ఉంటారు. ఏమైనా కూడా మీరు దీవించబడును కాకనే మాట్లాడతారు తప్ప ఏ విధముగా కూడా మిమ్మల్ని శాపనార్థాలు పెట్టరు. అందుకని జాగ్రత్త పడదాం. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి కన్య మరియమ్మ గర్భాన్ని జన్మించి పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చి పరిశుద్ధత చూపించి ఆయన కల్వరి శిలువలో దెబ్బలు తిని ప్రాణం పెట్టి పునరుత్థానంగా తిరిగి లేచి మరలా రాబోతున్నాడు. పరలోకానికి వెళ్ళాడు, రాబోతున్నాడు. వచ్చే టయానికి మనం అందరం జాగ్రత్త తీసుకోవాలి. అలా జాగ్రత్త తీసుకుంటే పరలోకానికి వెళ్తాం. ఒకవేళ జాగ్రత్త తీసుకోకుండా ఏదో ఆదివారం వచ్చాం, శుక్రవారం వచ్చాం, నా ఇష్టం నాది అనుకుని జీవిస్తే, ఇతరుల గురించి మాట్లాడుతూ వస్తే అవన్నిటికీ రేపొద్దున తీర్పు ఉంటుంది, నరకం అనేది ఉంది. ఆ నరకం నుంచి తప్పించుకోవడం సాధ్యం కాదు కనుక బ్రతికుండగానే, ఊపిరుండగానే మనసు మార్చుకుని మారు మనసు పొంది ఆయన పాదాల దగ్గర పడి క్షమాపణ అడిగి, నిజమే నేను ఎవరెవరితో మాట్లాడానో, ఎవరెవరిని అన్నానో అని సరి చేసుకుని విడిచిపెడితే ఆయన కృపగల దేవుడు కనుక ఆ కృప మనకిచ్చి ఆయన బిడ్డలుగా మళ్ళా తిరిగి చేర్చుకుని పోయినవన్నీ మళ్ళా తిరిగి మళ్ళా మనకి ఇస్తాడు. చెరలో ఉన్న వారు మనకు, బంధకాల్లో ఉన్న మనకు విడిపించి ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి నెల మొదటి తారీఖున ఇస్తున్న ఈ వాగ్దానాలు మీరు స్వతంత్రించుకుంటారు, మీరు పొందుకుంటారు, మేము పొందుకుంటాం. మొదట చెప్పబడిన మాటల ప్రకారంగా మీరు సెట్ అవ్వండి. రెండో ఆప్షన్ ఇది, ఏది కావాలో కోరుకోండి, ఏదా కావాలో ఆలోచన చేసుకోండి. అలా చేసుకుంటూ మనం ఒప్పుకుందాం, మోకాళ్ళ మీద పడదాం, చిన్న ప్రార్థన చేద్దాం. తర్వాత శరీర బలంలో పాలు పొందు పొందుకుని మరి ఆయన ఇచ్చే ఆశీర్వాదంతో వెళదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ ఇచ్చును గాక. ఆమేన్, ఆమేన్.